నిజంగా చెప్తున్నాను, మా ఇంట్లో హలీం మొత్తం అయిపోయింది. వీడియో తీసేంత వరకు కూడా లేదు, అంత మంచిగా వచ్చింది హలీం అయితే. Chicken Haleem చాలా సింపుల్ ప్రాసెస్ లో చెప్తా, ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక చిన్న కప్పు గోధుమ రవ్వ, బార్ల బియ్యం, పెసరపప్పు, శనగపప్పు, ఎర్రకందిపప్పు, మినపప్పు. గోధుమ రవ్వ ఒక్కటే ఒక చిన్న కప్పు వేసాను, మిగతావన్నీ ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు. ఈ పప్పులన్నింటినీ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ ని నెయ్యిలో ఫ్రై చేసేసాను. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్ ఫ్రై అయ్యే లోపు ఇవన్నీ కుక్కర్ లో వేసేద్దాం. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్న నానబెట్టి పెట్టుకున్న పప్పులన్నింటినీ వేసుకుని అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇక్కడ చూపించిన గరం మసాలాలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, సాల్ట్, కారం వన్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం నెయ్యి కూడా వేసేసుకుని వాటర్ పోసేసుకుంటున్నాను. కుక్కర్ మూత పెట్టేసుకొని మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి, ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా రెడీ అయిపోయాయి, పక్కన పెట్టేసుకుంటున్నాను. అసలైన కథ ఇప్పుడు ఉంటుంది. ఇప్పుడు వరకు చేసింది చాలా ఈజీగానే ఉంటుంది. హలీంలో కష్టమైన పని ఏదైనా ఉందంటే రుబ్బడం. అట్లీస్ట్ ఒక అరగంట పాటైనా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మ్యాష్ అయిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని కాజు బాదం కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. లాస్ట్ లో కొత్తిమీర పుదీనా వేసుకుంటే రెడీ అయిపోయినట్టే. నేను ఒక పది వీడియోలు చూసి ట్రై చేశాను, ఎలా వచ్చింది అనేది మీరే చెప్పాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, తిన్నా కాబట్టి చెప్తున్నా.